హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో పొద్దున్నే లేవగానే ఇలా ప్రతి మొక్కకి చిగురు చూసి తెగ ఆనందపడిపోతున్నాను అనమాట. వాటికి మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్నగా. నెక్స్ట్ ఈ గులాబీ వచ్చేసి చాలా చిన్నగా వస్తుందండి పువ్వు. ఇది ఇంతే వస్తుందా లేకపోతే బలం లేక చిన్నగా వచ్చిందా అనేది నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇలా మొక్కలు చూస్తూ ఉంటే ఇదిగోండి, నాకు పొద్దునే ఈ మంచి కలర్ పింక్ కలర్ మందారం అయితే సర్ప్రైజ్ ఇచ్చింది. చూడగానే భలే హ్యాపీ అనిపించిందండి నాకు. ఇట్లా అన్ని మొక్కల్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నానన్నమాట. నెక్స్ట్ ఈ మందారం మొక్క వచ్చేసి మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను. అన్ని ఆకులు కూడా బాగా ఎండిపోయి మొక్క బతుకుతుందో లేదో అని డౌట్ ఉండే నాకు. సో ఇప్పుడు చిన్న చిన్న ఆకులు అయితే రావడం స్టార్ట్ అయ్యాయి. అది చూసిన తర్వాత కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా ఈ గులాబీ మొక్క కూడా సేమ్ ఆ మందారం లాగానే తయారైందండి. అన్ని ఆకులు కూడా ఎండిపోయాయి. దీన్ని కూడా ఇంకా నీడలో పెట్టాలి. అలా మొక్కలు చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి, ఒక పక్క నుంచి పిచ్చుక అయితే సౌండ్ చేస్తూ ఉందన్నమాట. నేను అప్పుడు అమ్మతో కాల్ మాట్లాడుతున్నా. మార్నింగ్ లేవగానే నాకు అలవాటు అమ్మకి కాల్ చేసి మాట్లాడడం. సో అలా మాట్లాడుతూ ఇంకో ఫోన్ ఉంది కదా, అందులో ఇలా తీసాను వీడియో. వీటికి ఆల్రెడీ నేను ఫుడ్ వేసేసి ఉంచాను గోడ పైన. ఇంకా నెక్స్ట్ అలా బయట ఉన్న మొక్కలు చూసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఇదిగోండి వీటికి కూడా వాటరింగ్ చేస్తూ ఉన్నాను. మీరు చూసినట్టయితే ఒక సైడ్ నుంచి మనకి స్టార్ట్ అయింది చూడండి, అది రావటం, మొలక రావడం స్టార్ట్ అయింది. సో వీటికి కూడా ఇట్లా మంచిగా స్ప్రే చేసినట్టుగా, షవరింగ్ చేసినట్టుగా మంచిగా వాటర్ అయితే పోసేస్తున్నాను ఇవి అన్నిటికీ కూడా. సో ఇదిగోండి ఈ బాటిల్ చాలా క్యూట్గా ఉంది, చిన్న ప్లాస్టిక్ బాటిల్, వాటర్ బాటిల్ని నేను ఈ మొక్కలకి నీళ్ళు పోయడానికి ఉంచేసుకున్నాను. పైన మూతకి ఇట్లా హోల్స్ చేసేసి ఇంకా దీనికి కూడా కొంచెం నీళ్ళు కొట్టేస్తున్నాను అనమాట. ఈ మొక్కకు కూడా వాటికి వాటర్ పోస్తుంటేనే ఎంత మంచి ఫీల్ వస్తుందో చూడండి వీడియోలో చూస్తూ ఉంటే. అలా కాసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా మొత్తానికి వంట అయితే స్టార్ట్ చేశాను. నేను ఇవాళ యాక్చువల్గా వీడియో అయితే అక్కడక్కడ తీసానండి. నార్మల్గా నేను చేసే పనులన్నీ వీడియో ఏం తీయలేదు. వీకెండ్ అంటేనే ఎందుకో కొంచెం హాలిడే వైబ్ వస్తూ ఉంటుంది కదా. ఈ మనం ఎంత ఇంట్లో ఉన్నా కూడా ఏంటో వీకెండ్ వచ్చేటప్పటికి నాకైతే అట్లా హాలిడే వైబ్ వచ్చేస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పి ఇవాళ నాకు ఎందుకో ఆలూ ఫ్రై తినాలనిపించి ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి చిన్న ముక్కలుగా తరిగి మంచి క్రిస్పీ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆలుగడ్డ ముక్కలు వేసేసి ఎక్కువ కదపకూడదు, కొంచెం ఫ్రై అయ్యేదాకా అలా కదపకుండా ఉంచేసి తర్వాత కలుపుతూ మంచిగా క్రిస్పీ ఫ్రై చేసుకొని దింపే ముందు నేను అందులో జీలకర్ర, ఉప్పు, కారం వేసి దించేస్తాను ఈ ఫ్రైని. వేడివేడి అన్నంలో ఉప్పు, నూనె వేసుకొని ఈ ఫ్రై నంచుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
సో ఇంకా అలా లంచ్కి ఫ్రై చేసేసాను. ఆల్రెడీ నిన్న నేను చెప్పాను కదా క్యాప్సికమ్ రోటి పచ్చడి చేశానని చెప్పి, అది కొంచెం క్యాబేజీ కర్రీ కూడా ఉండే. సో ఇంకా కొంచెం ఆలు ఫ్రై చేశాను, అవన్నీ కలిపి తినొచ్చు అని చెప్పి చేశాను అనమాట. ఇంకా అలా ఒక పక్కన ఫ్రై చేసేసి అన్నం కూడా వండేసాను. తర్వాత ఇదిగోండి మజ్జిగ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను ఈ పెరుగు కానీ మజ్జిగ కానీ తినడం చాలా తక్కువ అనమాట. ఎప్పుడెప్పుడైనా తినాలనిపిస్తే కొంచెం అన్నంలో పెరుగేసుకుని తినేస్తాను. అది ఇంకా బాడీకి హీట్ ఎక్కువ, అంటే చలువ అయితే చేయదు కదా. సో ఇంకా నాకేమో బాడీలో హీట్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకని అమ్మ చెప్పింది అలా పెరుగు తింటే ఏం లాభం లేదు, కొంచెం మజ్జిగలాగా కవ్వంతో చిలుకు, ఎక్కువసేపు కొంచెం కవ్వంతో చిలికిన మజ్జిగ అన్నం తింటే మంచిది అని చెప్పి చెప్పింది. అందుకే ఇంక ఇక్కడ కవ్వంతో చిలికి మజ్జిగ అయితే చేస్తున్నాను. మా నెక్స్ట్ ఇంకా ఇంకో పని ఏదో చేద్దామని కిచెన్లోకి వచ్చాను. ఇంతలోగా నన్ను ఎవరో పిలిచినట్టు సౌండ్ అనిపించింది. వెళ్ళి చూద్దాం పదండి, మీకు చూపిస్తాను ఎవరు వచ్చారో. ఇక్కడ చూసారు కదా, కాకి వచ్చిందండి. ఇదైతే డైలీ టైమింగ్ అయితే భలే పాటిస్తుంది. 3:30 తర్వాత ఎప్పుడైనా వస్తుందండి. వచ్చి ఇంకా కావు కావు అనుకుంటూ అరుస్తుందా, నేను బయటికి వెళ్ళేదాకా అరుస్తుంది. బయటికి వెళ్ళిన తర్వాత సైలెంట్ అయిపోతుంది. దానికి ఇంకా ఒక నాలుగే నాలుగు బిస్కెట్స్ తుంపి వేస్తాను. వేసేసి నేను లోపలికి వెళ్ళిపోతాను అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అది మెల్లిగా వచ్చి ఆ బిస్కెట్ తీసుకుని ఇంకా కాలుతో ఆ బిస్కెట్ని పట్టుకుని తుంచుకుని తింటుంది. అది ఇంకా నేను కాసేపటి తర్వాత వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఏం చేస్తున్నానంటే చాలా చిన్నగా రౌండ్గా బాల్ లాగా అన్నం చేసి వేస్తున్నాను. అన్నం కూడా తింటుందన్నమాట. ఇంకా ఇవి ఇప్పుడు నేను 4 బిస్కెట్స్ తుంపి వేస్తాను కదా, నెక్స్ట్ డే చూసేటప్పటికి ఇంకా బిస్కెట్స్ అనేవి ఉండవు, అన్నీ కూడా అయిపోతాయి. ఇది నా డైలీ రొటీన్, నా లైఫ్ స్టైల్ ప్రస్తుతానికి ఇట్లా ఉందన్నమాట. సో ఇదిగోండి అన్నం కూడా వేస్తున్నాను. అది ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే తింటే ఇక్కడే తింటుంది. మోస్ట్లీ ఇది ఇక్కడ నుంచి బిస్కెట్ ముక్క అవి తీసుకొని ఓ దూరంగా ఒక బిల్డింగ్ దాకా వెళ్ళి అక్కడ తినేసి వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకా నా పనిలోకి నేను వచ్చేసాను. ఒక జార్లోకి కొన్ని శనగలు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. ఇది నేను అందాజాగానే తీసుకుంటున్నాను, కరెక్ట్ క్వాంటిటీ అయితే ఏం తీసుకోవట్లేదు. ఫస్ట్ ఈ శనగలు అన్నీ కూడా పౌడర్ అయ్యేటట్టు మిక్సీ పట్టాలంట. నేనేమో ఈ మిక్సీలో ఆ శనగలు పౌడర్ లాగా అవుతాయా అని డౌట్ వస్తుంది నాకు. బాగానే పౌడర్ అయ్యాయి కానీ నా చెవులు పగిలిపోయాయి ఆ సౌండ్కి. కిర్రు కిర్రుమని సౌండ్ వస్తుంది కదా మిక్సీ తిరిగేటప్పుడు. సో ఆ సౌండ్కి అయితే హెడేక్ వచ్చేసింది నాకు. ఇంకా మొత్తానికి ఇదైతే మిక్సీ పట్టేస్తున్నాను ఫస్ట్.
ఇంకా మా హస్బెండ్ వచ్చారు లంచ్కి, ఇంకా ఆయనకి రెస్ట్ అనమాట ఇప్పుడు. సో ఇంకా ఆయన భయపడతారేమో సడన్గా సౌండ్ విని అని చెప్పి చెప్పేసి వస్తున్నాను, మిక్సీ పడుతున్నాను అని చెప్పి. నెక్స్ట్ ఈ విధంగా పౌడర్ అయితే అయ్యింది. అందులోకి ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ను కొన్ని ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు మనకైనా మన బాడీకి హీట్ అవుతుంది ఆవాలు, అలాగే మొక్కలకైనా కూడా హీటే కాబట్టి నేను కొన్ని మట్టుకే ఆవాలు వేస్తున్నాను. అలాగే నా దగ్గర బెల్లం పొడి ఉంది. ఆ బెల్లం పొడి మనం ఇందులోనన్నా వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇందులోకి కొంచెం బెల్లం పొడి కూడా వేసి అన్నీ కలిపి ఇంకో రౌండ్ మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నేను మొక్కల కోసం తయారు చేస్తున్నానండి. మొక్కలకి బలము కోసం మనము 15 రోజులకి, నెల రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, వాటికి కూడా బలం రావాలి కదా, అందుకని చెప్పి ఇదిగోండి నేను తీసుకున్నవన్నీ కూడా ఇలా పొడిగా మంచిగా మిక్సీలో బ్లెండ్ చేసేసాను. మంచిగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ నీళ్ళల్లోకి మనం ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. మళ్ళీ నాకు ఎందుకో డౌట్ అనిపించి మా అమ్మకు ఫోన్ చేసి కనుక్కున్నాను. 2 స్పూన్లు సరిపోవు, నీ దగ్గర ముక్కలు కొంచెం ఎక్కువనే ఉన్నాయి కదా, ఒక 5-6 స్పూన్లు వేయమని చెప్పింది. నేనేం చేశానంటే ఇది మొత్తం పొడి కూడా ఆ గిన్నెలోకి వేసేసాను అనమాట. సో మొత్తం వేసేసి కలిపి పెట్టుకున్నాను. మనం బెల్లము ఈ మిక్సీ జార్లో వేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ బెల్లం ఈ వాటర్లో వేస్తే అదే కరిగిపోతుంది. సో అందుకని మొత్తం వేసి మంచిగా కలిసేటట్టు ఈ స్పూన్తోని కలిపాను అనమాట. అలా కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఏం చేయాలనేది మీకు తర్వాత చెప్తాను. యాక్చువల్గా నా వీడియోలో ఎవరైనా మొక్కలు పెంచే వాళ్ళు ఉన్నారా లేరా, మీకు ఇలా మొక్కల గురించి చూపిస్తే మీరేమైనా బోర్ ఫీల్ అవుతున్నారా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ మధ్య ఎందుకో నాకు కొంచెం మొక్కలు బాగా ఇష్టం అవుతున్నాయి. వాటిని కూడా మనం అంటే చూస్తుంటే అవి మన ముందు పెరుగుతూ ఉంటాయి, పువ్వులు అందంగా వస్తుంటాయి. అట్లా మనం చూస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ చెప్పలేమన్నమాట, నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు ఆ ఫీలింగు. కానీ ఇంకా వాటి కోసం అమ్మ ఇలా రెడీ చేసి పోయమని చెప్తే ఇంకా ఇదైతే ఇలా పెట్టుకున్నాను. ఇది వెంటనే పోయకూడదు, దీనికి కొంచెం టైం పడుతుంది. దీని గురించి నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి దీన్ని ఈ విధంగా కలిపేసి మంచిగా పెట్టేసుకున్నాను అనమాట ఓ పక్కకి. ఇవాళ అంతా కూడా హైదరాబాద్లో వాన పడుతుంది అది ఇది అని చెప్పారు. మీ దగ్గర పడిందా వాన? మా దగ్గర మార్నింగే పడిందండి వర్షము. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఏంటంటే ఆయనకు కూడా మొక్కలకి సంబంధించినవి పనులు ఇష్టం కాబట్టి ఆయన ఉంటే మోస్ట్లీ ఇంట్లో ఆయననే వాటరింగ్ చేస్తారు మొక్కలకి. సో మా దగ్గర విపరీతమైన గాలి వస్తూ ఉంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా విపరీతంగా వర్షం అయితే పడుతుందండి మా దగ్గర. సో ఈ విధంగా గాలంతా వస్తుందన్నమాట. ఈ మొక్కకి చూడండి ఎంత అందంగా వచ్చిందో ఎల్లో కలర్ పువ్వు, భలే నచ్చేస్తుంది నాకు మొక్క అయితే ఇది.
సో చాలా బాగా వచ్చింది పువ్వు అయితే. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ మేము మోస్ట్లీ ఈ మధ్య వాటర్ అయితే ఈవినింగే పోస్తున్నాం కదా. ఈవినింగ్ పోసే లోపే మందారం చూడండి ఎట్లా అయిపోయిందో, చెట్టు కొంచెం డల్ అయింది కదా. నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ పువ్వు మందారము నేను గమనించలేదు, మా హస్బెండ్ ఇప్పుడు చూపిస్తున్నారు నాకు. కింద ఒక చిన్న కొమ్మ ఉంటే దానికి ఈ మందారం పువ్వు అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఆ విధంగా వాటరింగ్ చేసాం మొక్కలన్నిటికీ కూడా. రోజు చాలా వేడిగా ఉండే వాతావరణం ఇవాళ కొంచెం హాయిగా ఉంది, గాలి వస్తూ చల్లగాలి వస్తూ. అలాగే కొంచెం పొద్దున వర్షం అయితే పడింది మా దగ్గర. మీ దగ్గర పడిందా లేదా అనేది కూడా వీలైతే కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి ఇవాళ కొత్త బెడ్షీట్ ఓపెన్ చేద్దామని అనుకున్నాము. ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసే పని కూడా నేను మా హస్బెండ్కి అప్పచెప్పాను ఇవాళ. ఇంకా ఆయనైతే బెడ్షీట్ మార్చేస్తున్నారు. నేనైతే 2 డేస్కి మించి ఏ బెడ్షీట్ కూడా ఉంచలేనండి, నాకు చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. ఇవాళ వేస్తే రేపు ఒక్కరోజు ఉంచుతాను, మళ్ళీ ఎల్లుండి మార్చేస్తాను అనమాట. ఇంకా ఈ కొత్త బెడ్షీట్ వచ్చింది కదా, మనం ఏదైనా కొత్తది రాగానే అది యూస్ చేయకుండా అస్సలు ఉండలేము కదా, వీలైనంత తొందరగా అది తీసి వాడేయాల్సిందే. అందుకని చెప్పి ఇంక ఇక్కడ ఈ కొత్త బెడ్షీట్ అయితే ఏమని చెప్పాను. ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుందన్నమాట ఇది. ఇంకొక 2 అయితే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాను చూసి, చాలా బాగుంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే మంచిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇది నేను మీషోలో తెప్పించాను. ఎందుకంటే ఇది వచ్చిన రోజు నేను మీకు చూపించాను కదా, ఆ వీడియోలో చెప్పానో లేదో నాకు గుర్తులేదు. ఇది నేను మీషో నుంచే పర్చేస్ చేశాను. నాకు 300 చేంజ్ పడింది. మనకి కొన్ని కొన్ని బెడ్షీట్స్ కాటన్ అని చూపించినా కూడా అందులో మిక్స్డ్ క్లాత్ అయితే వస్తుందన్నమాట. మనం 100% ప్యూర్ కాటన్ అని సెర్చ్ చేసి, జైపూర్ కాటన్ అని సెర్చ్ చేసి తీసుకోవడం బెస్ట్, ఒకసారి చెక్ చేసుకుని. సో ఇవాళకి వీడియో ఇంతేనండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.